గౌరవనీయులైన మినిస్టర్ సార్ గారికి నా హృదయపూర్వక వందనాలు. అయ్యా నమస్కారం అండి. నా పేరు జి దీప్తి. నేను గడిచిన నెల అక్టోబర్ నెల 24వ తారీఖున బహ్రెయిన్ ప్రాంతం రావటం జరిగింది సార్. కొత్తేరు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ద్వారా నేను ఇక్కడికి వచ్చాను, ఏజెంట్ ద్వారా. అయితే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, ఆయన వేరొక వ్యక్తికి, వేరొక ఏజెంట్కి ఇచ్చారంట నా డీటెయిల్స్. అతని పేరు మండాడి రాజుబాబు గారు. ఆయన తెలంగాణకి చెందిన వ్యక్తి. ఆయన చేతిలో ఇచ్చారంట డీటెయిల్స్. అయితే నాకు ఇండియాలో వేరు, నాతో చెప్పింది వేరు సార్. వాళ్ళు అన్నారు చిన్న ఇల్లు, సింగిల్ ఇల్లు, ఒక పాపను చూసుకోవటం అంతే అని చెప్పారు. సరే అని ఒప్పుకుని వచ్చాను. ఇక్కడైతే ఫ్లాట్కి తీసుకొచ్చారు, 4 అంతస్తులు పైన ఉంటారు వీళ్ళు. అయితే ఏదో రకంగా చేసుకోవచ్చులే అనుకున్నాను, కానీ అన్నీ కింద నుంచి నా చేత మొయ్యంతారు సార్. సమస్తము నేనే మోసుకురావాలి పైకి. వాటర్ డబ్బాలు కానించి నిత్యావసర సరుకులు సమస్తం నా చేత మోయంతారు. కానీ భోజనం అయితే ఇంతే పెడుతున్నారు సార్, చిన్నపిల్లలకి పెట్టినట్టు. నాకు భోజనం సరిలేదు. భోజనం లేని దాని మీద మోయటం నాకు గుండెల్లో నొప్పి వచ్చేసి తట్టుకోలేకపోతున్నాను. విపరీతమైన బాధ వచ్చేస్తుంది సార్. ముక్కలంటే నోట్లంటే బ్లడ్ పడిపోతుంది. పట్టించుకోవట్లేదు సార్ ఎవరుని. ఎడం చెయ్యి ఎడం కాలైతే వంకర్లు వెళ్ళిపోతుంది. ఆయాసం వచ్చేసి అసలు భరించలేకపోతున్నాను సార్ నేను. నా పరిస్థితి అయితే ఏమీ బాగాలేదు. ఇక్కడ ఏజెంట్కి ఫోన్ చేస్తుంటే రెస్పాండ్ అవ్వట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒకరోజు ఫోన్ లిఫ్ట్ చేసి, నిన్నెవరు పట్టించుకోరు, ఇల్లు మార్చడం కుదరదు, నువ్వు చచ్చినట్టు ఇక్కడ చేసుకోవాల్సిందే అని చెప్పి రెక్లెస్గా సమాధానం చెప్పేసి పెట్టేశారు సార్. నాకెవరు సాయం చేసేవాళ్ళు లేరు సార్. దయచేసి నాకు సహాయం చేయండి సార్. నా పరిస్థితి ఏం బాగాలేదు, చాలా నీరసం అయిపోయాను నేను. బ్లడ్ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఆ బరువైన వస్తువులు బలవంతంగా నేను ఎత్తుకున్న మెట్లు ఎక్కి రావడం, లిఫ్ట్ లేదు సార్. మెట్లు ఎక్కువ వస్తుంటే గుండెల్లో భయంకరమైన నొప్పి, తట్టుకోలేకపోతున్నాను సార్. నన్ను దయచేసి నా బిడ్డల దగ్గరికి చేర్చండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, నాకెవరు సాయం చేయరు మీరు తప్ప. దయచేసి నన్ను నా బిడ్డల దగ్గరికి చేర్చండి సార్, ప్లీజ్ సార్. ఇక్కడ చాలా టార్చర్ పెడుతూ ఉంటారు, పని చేసినా సరే తిడుతూ ఉంటారు. కనీసం నాకు ఫోన్ కూడా ఇవ్వట్లేదు సార్. ఫోన్ తీసుకుంటారు, ఒక్క గంట ఇస్తారు అంతే నైట్ రూమ్కి వచ్చినప్పుడు. నన్ను ఏజెంట్లు అయితే చాలా మోసం చేశారు. దయచేసి నాకు సహాయం చేయండి సార్. నా బిడ్డలు ఎందుకు నన్ను చేర్చండి. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, నాకు సహాయం చేయండి సార్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
గల్ఫ్ బాధితురాల్ని క్షేమంగా తీసుకురావడం జరిగింది. గంట దీప్తి, wife of Trimurthulu, doctor BR Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామానికి చెందిన దీప్తిని గత నెల అక్టోబర్లో బహ్రెయిన్ వెళ్ళడం జరిగింది. అక్కడ అనేక కష్టాలు పడి ఒక వీడియో మెసేజ్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ చేయటం, వెను వెంటనే బహ్రెయిన్ ఎంబాసీ ద్వారా ఎంబాసీకి మాట్లాడటం, ఆ అమ్మాయి క్షేమంగా ఈరోజు రావడం జరిగింది. మరి అందరూ గమనించవలసిన విషయం, కరోనా అయిన తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఎక్కడా కూడా ఉపాధి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఏజెంట్ల మాటలు నమ్మి మీరెవ్వరూ కూడా బయట దేశాలకి ప్రయాణించొద్దు. ఏజెంట్లు 100కి 50% మోసాలకు లోనవుతూ ఉన్నారు ఏజెంట్ల వల్ల. ఈ అమ్మాయి కూడా ఏజెంట్ వల్లే మోసపోయింది. ఆ ఏజెంట్ మీద కేసు కట్టడం, ఎఫ్ఐఆర్ కూడా అవడం జరిగింది. త్వరలోనే అతన్ని పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా ఇతర దేశాలకు వెళ్తున్నప్పుడు పూర్తి జాగ్రత్తలు తీసుకోండి. ఏదైతే ఈ తప్పుడు ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అందులో ఉపేక్షించేది ఏమాత్రం లేదు. దయచేసి మనందరం కూడా మన బాధ్యతగా అందరికీ తెలియజేద్దాం. ఈ ఏజెంట్లు మాత్రం నమ్మవద్దు. పూర్తి స్థాయిలో మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ దీని మీద పూర్తి అవగాహనతో మీ యొక్క బంధువులు అక్కడ ఉంటే మాత్రం వెళ్ళండి తప్ప ఈ ఏజెంట్ల ద్వారా వెళ్ళి సిరిసగం మోసాలు జరుగుతున్నాయి. మరి దీప్తి అనే అమ్మాయి గత నెల అక్టోబర్ నుంచి అష్ట కష్టాలు పడి మరి ఏదో వీడియో మెసేజ్ వల్ల మా అదృష్టం బాగుండి అది మా కంట మీద మా కంట పడటం, వాడి కుటుంబీకులతో మాట్లాడి మరి అలాగే లోకేష్ గారితో మాట్లాడి కూడా ఈరోజు ఈ అమ్మాయి ఇక్కడ రావడానికి మా వంతు కృషి చేసాం. సంతోషం. వాళ్ళు కుటుంబ సభ్యుల అదృష్టం క్షేమంగా తిరిగి వచ్చింది. మిగతా వాళ్ళు మాత్రం అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను.